ఇంకోసారి, ఇంకోసారి. Very good. నిద్రలేయంగానే మనం ముందు ఏ శ్లోకం చెప్పాలా?
కరాగ్రే వస్తే లక్ష్మి కరమ కరాగ్రే వస్తే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే తు గౌ ప్రభాతే కరదర్శనం.
వెరీ గుడ్. చెప్పు నాన్న, శ్లోకం చెప్పు, పెద్దగా చెప్పు.
కరాగ్రే వస్తే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే తు గౌ ప్రభాతే కరదర్శనం.
Very good. తర్వాత ఏ శ్లోకం చెప్పాలా?
సముద్రవస్నే
దేనికి చెప్పాలా? భూమి మీద మనం కాళ్ళు పెడుతున్నాం కాబట్టి భూదేవిని క్షమించమని చెప్పాలా? చెప్పు నాన్న,
సముద్రవస్నే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్నిం నమస్తుభ్యం పాదస్పర్శం సమస్వమే.
మళ్ళీ చెప్పు.
సముద్రవస్నే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్నిం నమస్తుభ్యం పాదస్పర్శం సమస్వమే.
Very good. చప్పట్లు కొట్టండి. ఆపే.